హలో ఫ్రెండ్స్, నేను రాజు గారు. Amaravati రాజధాని పునః ప్రారంభోత్సవం జరుపుకోబోతుంది. 2015 దసరా రోజున అమరావతి పీపుల్స్ క్యాపిటల్స్ పేరుతో అప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ గారు 2015లో ఆయన ఈ ప్రజా రాజధానికి ప్రారంభోత్సవం చేశారు. అయితే 2019లో వైఎస్ఆర్సిపి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత Amaravati రాజధాని కాదు, మూడు రాజధానుల పేరుతో వాళ్ళు నానా హంగామా చేశారు. అయితే ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం, janasena, బీజేపీ కూటమి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ ప్రజా రాజధానిని పునఃప్రారంభోత్సవం చేయబోతున్నారు మే 2వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి. అయితే దీనికి ముఖ్య అతిథిగా మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాబోతున్నారు. అయితే దీనికి సంబంధించినటువంటి ఆహ్వాన పత్రిక ఏదైతే ఉంటుందో ఇది కూటమి నాయకుల్లో చిచ్చు పెడుతుంది. ఈ ఆహ్వాన పత్రికలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేరు, అలాగే ముఖ్య అతిథిగా వస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పేరు మాత్రమే ఉంది. అయితే ఇక్కడ Pawan Kalyan గారి పేరు ఎందుకు లేదు అనేదే పెద్ద రచ్చ జరుగుతుంది. సోషల్ మీడియాలో దీనిపైన పెద్ద ఎత్తున పోస్టులు పెడతా ఉన్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు బీజేపీ తరపున, అలాగే తెలుగుదేశం పార్టీ తరపున నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే janasena పార్టీ తరపున Pawan Kalyan గారు ఉన్నారు. అలాంటప్పుడు కూటమి ప్రభుత్వంలో ఈ ప్రజా రాజధాని ప్రారంభోత్సవం పునఃప్రారంభోత్సవం జరుపుకుంటుంది కాబట్టి Pawan Kalyan గారి పేరు కంపల్సరీ, అందులోనూ ఉప ముఖ్యమంత్రి. మరి Pawan Kalyan గారి పేరును ఎందుకు విస్మరించారు అనేదే ఇప్పుడు janasena పార్టీ నాయకుల్లో తీవ్ర కోపంతో పాటు తీవ్ర ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఏమంటున్నారంటే ప్రోటోకాల్ దృష్టిలో పెట్టుకునే Pawan Kalyan గారి పేరు పెట్టలేదు అంటున్నారు. అంటే ప్రోటోకాల్ అనే ఒక సాకును చూపించి అందులో Pawan Kalyan గారి పేరు పెట్టకుండా ఆయనను తగ్గించే ప్రయత్నం చేస్తున్నారా అని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు janasena పార్టీకి సంబంధించిన నాయకులు. వాస్తవానికి Pawan Kalyan గారే ఈ మూడు రాజధానుల విషయంలో ఆయన చాలా సీరియస్గా పోరాటం చేశారు. Amaravati రాజధాని ఉంటుంది, అలాగే Amaravati రాజధానికి సంబంధించినటువంటి రైతుల విషయంలో కూడా Pawan Kalyan గారు ఒకటే స్టాండ్ మీద నిలబడ్డారు. అలాగే చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్ర సంబంధించినటువంటి ప్రజల మనోభావాలు ఎక్కడ దెబ్బతింటాయో, వాళ్ళు తెలుగుదేశం పార్టీకి ఎక్కడ దూరం అవుతారనే ఒక భయంతో ఆయన ఆ రోజున మూడు రాజధానుల విషయంలో, ఇక్కడ రాజధాని Amaravati విషయంలో ఆయన కామెంట్ చేయలేదు. Amaravati రాజధాని ఉంటుందని బలంగా ఆయన కూర్చోలేదు. కానీ Pawan Kalyan గారు ఎవరేమనుకుంటున్నా పర్లేదు, మూడు రాజధానులు కాదు Amaravati రాజధాని అని Pawan Kalyan గారు చాలా బలంగా తన స్వరం వినిపించాడు. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎస్కేప్ అయితే Pawan Kalyan గారు ఒకే స్టాండ్ పై నిలబడ్డారు.
గతంలో చూస్తే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు తెలంగాణ ఆంధ్ర విషయంలో రెండు కళ్ళ సిద్ధాంతాన్ని పాటించినట్లే ఇక్కడ కూడా ఆయన ఎక్కడ కూడా మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. కానీ Pawan Kalyan అలా కాదు, బలంగా ఆయన స్వరం వినిపించాడు. రాజధాని Amaravati ఉంటుంది, ఎందుకంటే వేల ఎకరాల భూములు ఇచ్చారు Amaravati రాజధాని కోసం. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయడం కరెక్ట్ కాదు. అవసరమైతే ఉత్తరాంధ్రని మనం డెవలప్ చేద్దాం, విశాఖను మనం ఫైనాన్షియల్ సిటీగా డెవలప్ చేద్దాం అనే విధంగా Pawan Kalyan గారు మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పుడు అంత బలంగా మాట్లాడిన Pawan Kalyan గారి పేరు ఈ ఆహ్వాన పత్రికలు లేకపోవడం విచారకరం, దురదృష్టకరం అంటూ పోస్టులు పెడుతున్నారు. నిన్నటి నుంచి ఈ ఆహ్వాన పత్రిక ఎప్పుడైతే బయటకు వచ్చిందో నిన్నటి నుంచి చాలా బలంగా janasena పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వాటికి సంబంధించినటువంటి పోస్టులు పెడుతున్నారు. ముఖ్యంగా ప్రోటోకాల్ అనే ఒక సాకు చూపించి Pawan Kalyan గారిని తగ్గిస్తున్నారా? ఇదేనా చంద్రబాబు నాయుడు గారి రాజకీయం? అక్కడ Pawan Kalyan గారి పేరు పెడితే ఏమైనా నష్టం వస్తుందా? ఆయన ఉప ముఖ్యమంత్రి, అందులోనూ కూటమి ప్రభుత్వంలో ఒక ప్రధాన పార్టీకి సంబంధించిన నాయకుడు. అంతేకాకుండా ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే Pawan Kalyan అనే విషయం ఏ ఒక్క బచ్చాగాన్ని అడిగినా చెప్తారనేది వాళ్ళు చెప్తున్న విషయం. నిజమే కదా? ఇక్కడ కూటమి ప్రభుత్వం నిలబడిందంటే Pawan Kalyan గారు. Pawan Kalyan గారు తాను తగ్గి 21 సీట్లకు పరిమితం అయ్యి కూడా ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి Pawan Kalyan గారు ఎన్నో అవమానాలు భరించాడు. janasena పార్టీకి సంబంధించిన నాయకులు అలాగే జన సైనికుల నుంచి కూడా తీవ్ర విమర్శలు వచ్చినా లేదు, నన్ను నమ్మండి, నా వ్యూహాలను నమ్మండి, ఈసారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని చెప్పి Pawan Kalyan గారు ఇవాళ కూటమిని అధికారంలోకి తీసుకొచ్చారు. మరి ఈ అధికారంలోకి రావడానికి కారణం Pawan Kalyan గారు. మరి అలాంటి వ్యక్తిని ఎలా విస్మరిస్తారు? చంద్రబాబు నాయుడు గారు కనీసం ఆయనైనా ఆలోచించాలి కదా. Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు వీళ్ళే కూటమిలో ముఖ్య నాయకులు. మరి అలాంటి కూటమిలో ఒక ప్రధాన పార్టీ అయినటువంటి janasena పార్టీని విస్మరించడం ఏంటి? ఇదే విమర్శలు janasena పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు చేస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడు ఇంతేనా? ఏరు దాటాక తెప్ప తగిలేయడమేనా మీ నైజం అంటూ janasena పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, Pawan Kalyan అభిమానులు, సామాన్య ప్రజలు కూడా ఇదే మాట మాట్లాడుతున్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe.